దేవుడో, నా జీవితానికి నిన్నే ఆధారంగా చేసుకున్నా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసికొంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసికొంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. కృంగి ఉన్న నన్ను చూచి నా కన్నీటిని తుడిచావయ్యా, నీ కంటి పాపలా నన్ను కాపాడావేసయ్యా. స్తోత్రం. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా, కంటి పాప వలె కాచి కరుణతో నడిపితివయ్యా. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా, కంటి పాప వలె కాచి కరుణతో నడిపితివయ్యా. ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. మరణపు మార్గమందు నేను నడుచున్న వేళలో పరమ వైద్యుడుగా నన్ను స్వస్థపరిచి బ్రతికించావయ్యా. స్తోత్రం.
మరణపు మార్గమందు నడచిన వేళయందు వైద్యునిగా వచ్చి నాకు మరో జన్మనిచ్చితివయ్యా. మరణపు మార్గమందు నడచిన వేళయందు వైద్యునిగా వచ్చి నాకు మరో జన్మనిచ్చితివయ్యా. ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. పరిశుద్ధ మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మా జీవితాలకు చాలిన దేవానికి స్తోత్రాలు. నిన్ను పోలిన వారు లేరయ్యా. దేవా, నీలా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న వారు ఎవరు లేరు ప్రభా. పాప శాపములో కూపములో అయ్యా కొట్టుమ కొట్టుమిట్టాడుతున్న మా బ్రతుకులను ప్రభా నువ్వు చూసావయ్యా, స్తోత్రం. నీ కనికరముతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు, లేవనెత్తవయ్యా, వందనాలు. పాపశాప బంధకం నుండి విడిపించినందుకు స్తోత్రం తండ్రి. నూతన సృష్టిగా మమ్మల్ని మార్చినందుకు స్తోత్రాలు ప్రభా. మా జీవితాల్లో నీ నూతన క్రియలు కార్యములు నాయన విశేషంగా నువ్వు జరిగిస్తూ నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో నీ అద్భుత కార్యాల కొరకు మేము ఎదురు చూస్తున్నాం ప్రభా. నీ వాక్కు కొరకు ఎదురు చూస్తున్నామయ్యా. నాతో మాతో మీరు మాట్లాడండి, మేలుతో మమ్మల్ని తృప్తిపరచండి ప్రభా. నీ కార్యాభివృద్ధిలో మేమందరం వాడబడగలిగినట్లు సహాయం చేయండి. బలమైన నీ కృపను ఆయన మా అందరికీ తోడుగా ఉండ దయచేయండి. ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ ఈ స్తుతి ఆరాధన ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామంలో మీకే సమర్పిస్తున్నాము తండ్రి, ఆమెన్. Please be seated. దయచేసి కూర్చున్నాను.